అంటే గత నెల నుంచి
జగిత్యాల జిల్లా నర్సింగాపూర్లో కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి పర్యటించారు. గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ భూమి పూజ పనులు పూర్తి చేశారు. రాష్ట్రంలో గతంలో ఎన్నడూ లేని విధంగా గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా ఆయన తెలిపారు. ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు నిర్మిస్తున్నట్లుగా వెల్లడించారు. రాష్ట్రంలో ఈ ఏడాది 4 లక్షల ఇండ్లను నిర్మిస్తున్నట్లుగా వెల్లడించారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ గత దశాబ్ద కాలంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ గృహ నిర్మాణాల కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసిందని కాంగ్రెస్ సీనియర్ నేత మండిపడ్డారు.
రాష్ట్రంలో గతంలో ఎప్పుడు లేని విధంగా గృహ నిర్మాణ కార్యక్రమానికి ప్రాధాన్యతను ఇవ్వబడే విధంగా ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు నిర్మాణం చేపట్టబడే విధంగా మొత్తం రాష్ట్రంలో ఏదైతుందో 4 లక్షల ఇండ్ల నిర్మాణము ఈ సంవత్సరం చేపట్టబడటం హర్షించదగ్గ విషయం. వాస్తవంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తదుపరి గత దశాబ్ద కాలం బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణ కార్యక్రమాన్ని పూర్తిగా నిర్వీర్యం చేయడం జరిగింది. అంటే ఓ విధంగా అసలు గృహ నిర్మాణ కార్యక్రమం కనుమరుగైందని చెప్పని చెప్పక తప్పదంటున్నాయి. అసలు ఆ శాఖనే రద్దు చేసింది. ఇవాళ ఏదైతుందో మళ్ళీ గృహ నిర్మాణ శాఖను పునర్నియామకం చేయడంతో పాటుగా ఈ 25-26 ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 4 లక్షల ఇళ్ల నిర్మాణ కార్యక్రమం చేపట్టబడటం, రాబోయే 3 సంవత్సరాల కాలంలో మొత్తం రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేద వర్గాలు ఎవరూ ఉండకూడదు అనేటువంటి ఒక ప్రణాళికతో.